వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి నైన్ ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
యువ సామ్రాట్ naga chaitanyను వివాహం చేసుకుని నటి శోభిత దాంపత్య జీవితంలోకి అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. పెళ్లైన తర్వాత శోభిత పెద్దగా బయట ఎక్కడా కనిపించలేదు. అందులోనూ సినిమా వేడుకల్లో అసలే కనిపించలేదు. అయితే భర్త నటించిన తండేల్ సినిమా సక్సెస్ ఈవెంట్లో మాత్రం ప్రత్యక్షమైంది. పెళ్లైన తర్వాత పబ్లిక్ వేడుకలకు హాజరవ్వడం అదే తొలిసారి. భర్త సక్సెస్ ను తాను కూడా ఎంజాయ్ చేశారు. ఆ వేడుకలో శోభిత సంప్రదాయ చీరకట్టులో కనిపించారు. ఎలాంటి మోడర్న్ డ్రెస్ల జోలికి వెళ్లకుండా పద్ధతైన చీరలో కనిపించేసరికి శోభిత ఆ ఈవెంట్లో ప్రత్యేకంగా హైలైట్ అయ్యారు. ఆ తర్వాత మళ్లీ ఎలాంటి వేడుకలోనూ పాల్గొనలేదు. అయితే తాజాగా శోభిత ఓ సినిమా సెట్స్ లో ప్రత్యక్షమయ్యారు. సినిమా షూటింగ్ జరుగుతున్న సమయంలో శోభిత అక్కడ కనిపించడం హైలైట్ అవుతోంది. దీంతో ఆమె నటిస్తున్న సినిమా షూటింగ్ కోసం హాజరయ్యారా లేక తనకు సంబంధం లేని షూట్లో ఉన్నారా అన్నది కన్ఫ్యూజన్ గా మారింది. శోభిత ఆన్ సెట్స్ లో పంజాబీ డ్రెస్ లో కనిపిస్తున్నారు. ఆమె షూటింగ్ లో పాల్గొన్నట్లు కనిపించడం లేదు. మంకీ మ్యాన్, లవ్ సితారా తర్వాత శోభిత కొత్త సినిమాలేవి కమిట్ అయినట్లు అధికారికంగా వెల్లడించలేదు. తెలుగులో అయితే మేజర్ తర్వాత సినిమాలే చేయలేదు. కోలీవుడ్ లో మాత్రం పొన్నియిన్ సెల్వన్ రెండు భాగాల్లోనూ నటించారు. అదే రెండేళ్ల క్రితం నాటి మాట. ఆ గ్యాప్ లోనే చైతన్యతో ప్రేమలో పడి ఇటీవల పెళ్లి చేసుకున్నారు. అప్పటి నుంచి శోభితకు సంబంధించి కొత్త సినిమా అప్డేట్స్ ఏవీ రాలేవు. పెళ్లి తర్వాత సినిమాలకు దూరం అవుతారనే ప్రచారం జరిగింది కానీ దీనిపై కూడా ఎలాంటి క్లారిటీ లేదు.